హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy swecha creativity. మన కిచెన్లో ఈరోజు రెసిపీ వచ్చేసి pulihora. ఈ ప్రసాదం పులిహోరని ఎక్కువగా దేవీ నవరాత్రులప్పుడు, శ్రావణ మాసంలో ఎక్కువగా చేస్తూ ఉంటాం. గుడిలో పెట్టే కమ్మనైన ప్రసాదం పులిహోరని ఇంట్లోనే చాలా ఈజీగా అండ్ టేస్టీగా తయారు చేసుకోవచ్చు. పులిహోరని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్లోకి పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును తీసుకోవాలి. 35 గ్రాములు లేదా 40 గ్రాముల చింతపండును తీసుకొని వాటర్ వేసి 2-3 సార్లు బాగా క్లీన్ చేసుకోవాలి. తర్వాత ఒక గ్లాస్ వేడి నీళ్లు పోసి నానబెట్టుకోవచ్చు, లేదంటే 2-3 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవచ్చు. ఇలా 2 నిమిషాలు ఉడికించుకున్న చింతపండుని స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకోవడం వద్దనుకుంటే మెత్తగా చింతపండును పిసికి గుజ్జును తీసుకోవచ్చు. ఇలా మెత్తగా గ్రైండ్ చేసిన తర్వాత ఈ చింతపండు గుజ్జులేకి కొద్దిగా వాటర్ వేసి ఈ చింతపండు గుజ్జుని చిల్లుల గంటలేకైనా తీసుకోవచ్చు, లేదంటే స్ట్రైనర్ లేకైనా తీసుకొని అంత బాగా ఫిల్టర్ చేసుకోవచ్చు. ఇలా తీసుకున్న గుజ్జుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర. తర్వాత లో ఫ్లేమ్ పెట్టి 1 లేదా 2 నిమిషాలు అంత బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా దోరగా ఫ్రై చేసుకున్నాక 2 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. తర్వాత లో ఫ్లేమ్లో 1 నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక 2 టేబుల్ స్పూన్ తెల్ల నువ్వులు వేసుకోవాలి. తర్వాత 1 నిమిషం పాటు అంత బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లోనే 1 నిమిషం పాటు ఫ్రై చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఈ పొడిని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని 3 లేదా 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగపప్పు వేసి అంత బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం దోరగా ఫ్రై చేసుకున్నాక పావు కప్పు పల్లీలు వేసి అంత బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా దోరగా ఫ్రై చేసుకున్నాక 2 టేబుల్ స్పూన్ జీడిపప్పును వేసుకోవాలి. తర్వాత అంతా బాగా ఫ్రై చేయాలి. ఇలా దోరగా ఫ్రై చేసుకున్నాక 3 లేదా 4 పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత 4 ఎండుమిర్చిని వేసుకోవాలి. తర్వాత మీడియం టు లో ఫ్లేమ్ పెట్టి అంత బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత 1 ఇంచు అల్లం తీసుకొని ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత అంత బాగా ఫ్రై చేయాలి. తర్వాత కొంచెం కరివేపాకు వేసి అంత బాగా ఫ్రై చేయాలి.
తర్వాత పావు టీ స్పూన్ ఇంగువ వేసి అంతా బాగా ఫ్రై చేయాలి. pulihora లో ఇంగువ ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. మీకు నచ్చకపోతే వేసుకోకపోయినా పర్లేదు. తర్వాత మనం ముందుగా ఫిల్టర్ చేసుకున్న చింతపండు గుజ్జుని వేసుకోవాలి. లో ఫ్లేమ్ పెట్టి ఒక నిమిషం పాటు అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసి అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. 1 లేదా 2 నిమిషాలు అంతా బాగా ఉడికించాలి. తర్వాత పావు టీ స్పూన్ బెల్లం తురుము వేసి అంతా బాగా ఉడికించాలి. లో ఫ్లేమ్ పెట్టి 3 లేదా 4 నిమిషాల సేపు అంతా బాగా ఉడికించాలి. ఇలా అంతా బాగా ఉడికించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక కప్పు ఉడికించుకున్న రైస్ తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పొడిని వేసుకోవాలి. గ్రామ్స్లలో చెప్పాలంటే 250 గ్రాముల రైస్ తీసుకున్నాను. ఇలా పొడి అంతా వేసి అంతా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక pulihora పేస్ట్ని వేసి అంతా బాగా కలుపుకోవాలి. ఇలా గెరెటతో అయినా లేదంటే చేత్తో అయినా అంతా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక ఈ pulihora ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న 2 టేబుల్ స్పూన్ కొత్తిమీర వేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే pulihora రెడీ. చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఈ pulihora ని తయారు చేసుకోవచ్చు. అంతే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.